హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? సింపుల్గా టేస్టీ రైస్ తినాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా ఈ టమోటా రైస్ అయితే ట్రై చేయండి. బ్యాచిలర్స్కి అయితే అదిరిపోతుందండి, తొందరగా చేసేసుకోవచ్చు. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ simple and tasty tomato rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. టమోటా రైస్లో నెయ్యి యాడ్ చేస్తేనే మంచి రుచి వస్తుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలి. మీరు నెయ్యి పడదు అనుకుంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు దూరగా వేపుకోవాలండి. ఈ రైస్ అయితే చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. పిల్లలకు లంచ్ బాక్సెస్గా కూడా ఉదయం పూట చక్కగా కట్టివ్వచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అండి. పిల్లలకు ఫ్రైడ్ రైస్లు అంటే చాలా ఇష్టపడతారు కదండి. అలాంటప్పుడు ఇలా టమోటా రైస్ సింపుల్గా చేసి పెట్టేయచ్చండి. చూడండి, ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుందామండి. ఎక్కువగా పని ఉంది అనుకున్నప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఎప్పుడు చేసినా ఒకే తీరులో మంచి రుచిగా రావాలి అంటే టమోటా రైస్ ఎప్పుడైనా పండిన టమోటాలతోనే చేసుకోవాలండి. బాగా పండిన టమోటాలు ఒక రెండు తీసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకొని ఆ టమోటా ప్యూరీని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన టమోటా ప్యూరీ కూడా మంచిగా మగ్గించుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం రైస్ క్వాంటిటీ ఎంత యాడ్ చేస్తున్నామో చూసుకొని ఈ టమోటాస్ అనేది యాడ్ చేసుకోవాలి. టమోటాస్ తక్కువగా తీసుకొని రైస్ ఎక్కువ యాడ్ చేసినా అస్సలు బాగోదండి. కరెక్ట్గా మనం రైస్ని పట్టి టమోటాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక half tablespoon pepper powder add చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోవాలండి. ఈ స్పైసీస్ అంతా మీ స్పైసీకి తగినంత యాడ్ చేసుకోండి. రైస్ క్వాంటిటీని పట్టండి, నేను కొలత ఏమీ చెప్పట్లేదండి. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దాన్ని బట్టి చక్కగా యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా ఒక్కసారి మొత్తం మసాలాలో కలుపుకున్న తర్వాత రైస్ని యాడ్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా ఇలా ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవాలంటే రైస్ అనేది కాస్త పలుకుగా చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఫ్రైడ్ రైస్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరీ ఎక్కువ మెత్తగా ఉన్న రైస్తో ప్రిపేర్ చేసామంటే ముద్దలు ముద్దలుగా అస్సలు బాగోదండి. ఎప్పుడైనా ఇలా ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు రైస్ని కాస్త పలుకుగా ఉంచుకోవాలి. చక్కగా ఇలా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన టమోటా రైస్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ ఓసారి చూసారంటే అస్సలు విడిచిపెట్టారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టమోటా రైస్ మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. Thank you.